అమ్మ చీర కొంగు విలువ ఇప్పటి పిల్లలకు చాలా మందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే నేటి సమాజంలో కొందరమ్మలు చీర కట్టును మర్చిపోతున్నారు కదా. చీర కొంగు చీర అందానికే సొగసును పెంచే మకుట మాణిక్యం. అంతేకాకుండా పోయి మీద వేడి గిన్నెలను దింపడానికి పనికొచ్చే ముఖ్య సాధనం చీర కొంగు. పిల్లల కన్నీటిని తుడిచే ముఖ్యమైన పరికరం చీర కొంగు. చంటి పిల్లలు పడుకోవడానికి అమ్మఒడు పరుపు కాగా వెచ్చటి దుప్పటిలా చీర కొంగే ఉపయోగపడుతుంది. కొత్త వారు ఇంటికి వచ్చినప్పుడు సిగ్గుపడే పిల్లలు ముఖం దాచుకునేది అమ్మ కొంగు వెనకే. అలాగే వాతావరణం చలిగా ఉంటే అమ్మ కొంగుతోనే పిల్లలకు వెచ్చగా చుట్టేది. వంట చేసేటప్పుడు తల్లి తన చెమట బిందువులను తుడుచుకునేది చీర కొంగుతోనే. వంటకు అవసరమైనటువంటి కట్టె ముక్కలను తీసుకుని వచ్చేది చీర కొంగులోనే. అలాగే పెరటి తోటలో కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు వంటింటికి తీసుకుని వచ్చేది చీర కొంగులోనే. అంతేకాదు, ఇల్లు సర్దడంలో భాగంగా పిల్లల యొక్క ఆట వస్తువులు, పాత బట్టలు వంటివి చీర కొంగులోనే మూటగట్టుకుంటుంది. ఇలాంటి ఎన్నో ఉపయోగాలున్న అమ్మ చీర కొంగు లాంటి వస్తువు మరొకటి కనిపెట్టగలరా? ఇంతటి అద్భుతమైన అమ్మ కొంగులో కనిపించేది మాత్రం అమ్మ ప్రేమే. అమ్మ ప్రేమ ఒక మధురమైన జ్ఞాపకం. అమ్మకి మన ఆకలి ఎప్పుడో చెప్పాల్సిన అవసరం రాలేదు. కొత్త బట్టలతో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు దిష్టి తీసేది. బాల్యంలో మన పిచ్చి భాషను కూడా క్షణంలో పసిగట్టగలదు. ఇలా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. బిడ్డ ఒక స్థనంలో పాలు తాగుతూ రెండో స్థనాన్ని తన కాలుతో పలుమార్లు తన్నుతూ ఉంటాడు. తనను తన్నే వారి కడుపు నింపే ఔదార్యం భగవంతుడు ఒక్క తల్లికి మాత్రమే ఇచ్చాడు. అమ్మ ఒక వేదం లాంటిది. అమ్మ ఒక భక్తి భావం, అమ్మ ఒక ప్రేమ రూపం, అమ్మ ఒక సంవేదన, అమ్మ ఒక పుస్తకము, అమ్మ ఒక కలము, అమ్మ ఒక కవిత, అమ్మ ఒక జ్ఞానము, అమ్మ ఒక గుడిలో దీపము, అమ్మ ఒక అన్నపూర్ణమ్మ తల్లి, అమ్మ ఒక దేవత, అమ్మ ఒక వెలుగు. అమ్మ గురించి చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. ఎంతమంది జీవితాల్లో అమ్మలు జీవించి ఉన్నారో మరణించి ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒక్క మాట మాత్రం చెప్పగలను. ఎవరు అమ్మ దగ్గర ఉంటారో వారు అతి సంపన్నులు. ఎవరైతే అమ్మ సేవా భాగ్యం కలిగి ఉంటారో వారు ధన్యులు, అదృష్టవంతులు. మీకు ఈ వీడియో నచ్చితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతృదేవో భవ.